అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ తెగిన సంకెళ్లు. చుట్టూ వందల్లో జనం, కానీ ఎవ్వరూ ఆవిడతో మాట్లాడరు. మంచం మీద పడుకున్న ఆవిడ కాసేపు కుడివైపు కాసేపు ఎడమవైపు తిరిగి దారిలో వచ్చేపోయే వాళ్లను చూస్తోంది. కానీ పాపం ఎవ్వరూ ఆవిడతో మాట్లాడట్లేదు. ఇలా మౌనంగా ఉండడం ఆవిడ వల్ల కాని పని. కాసేపు లేచి కూర్చుని దిండు కింద ఉన్న రామాయణాన్ని తీసి చదివింది. అదైనా ఎంతసేపు చదువుతుంది? ఒక అరగంట. మళ్ళీ దిండు కింద పెట్టేసి నడుం వాల్చింది. మంచం మీద పడుకున్న ఆవిడ శూన్యంలోకి చూస్తూ ఒకటే ఆలోచిస్తుంది. అనారోగ్యంగా ఉన్నప్పుడు హాస్పిటల్ వెళ్తారు, వారికది తప్పనిసరి. దేవుడి దయవలన నాకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు, కానీ నేనెందుకు ఇక్కడున్నాను అనుకుంది శకుంతల. ఎందుకంటే ఆవిడ ఉన్నది హాస్పిటల్ మంచం పైన. అసలు శకుంతల గారు ఆరోగ్యంగా ఉన్నప్పటికీ హాస్పిటల్లో ఎందుకున్నారు? కొద్ది రోజుల క్రితం వరకు శకుంతల గారు భర్తతో కలిసి ఊరిలో ఉండేవారు. కానీ 8 నెలల క్రితమే భర్త మరణించాడు. భర్త మరణించిన తర్వాత ఒంటరిగా కాలం గడుపుతున్న ఆవిడను కొడుకు తనతో పాటు ఇంటికి తీసుకుని వచ్చాడు. కానీ అత్తగారిని ఇంటికి తీసుకురావడం కోడలికి అస్సలు ఇష్టం లేదు. చుట్టుపక్కల వారు, బంధువులు చెప్పటం వలన కొడుకు తల్లిని తనతో పాటు తీసుకొచ్చాడు. శకుంతల గారి కొడుకు అజిత్ పట్టణంలో ఒక పెద్ద డాక్టర్. కాబట్టి పట్టణంలో అతనికి పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు ఉన్నాయి. అలాగే కోడలి అమ్మా నాన్న కూడా సంపన్న కుటుంబీకులు. కానీ శకుంతల సాధారణ మధ్యతరగతి మహిళ. శకుంతల గారికి ఒక కన్ను నకిలీది. దాని కారణంగా కోడలు మరియు మనవడు ఆవిడను ఇష్టపడేవారు కాదు. ఒకరోజు హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న నానమ్మ వద్దకు మనవడు వచ్చి, నానమ్మ నువ్వు లోపలికెళ్ళు, ఇప్పుడు నా స్నేహితులు వస్తారు అని కాస్త గట్టిగానే చెప్పాడు. అప్పుడు శకుంతల ప్రేమగా, నందు, నేను కొద్ది స్థలంలోనే కూర్చున్నాను, నీ స్నేహితులకు ఇక్కడ కూర్చోవడానికి చాలా స్థలం ఉంది అన్నది. వద్దు, మీరు వాళ్ళ ఎదుట కూర్చోవడం నాకిష్టం లేదు. నా స్నేహితులు మిమ్మల్ని చూసి నన్ను ఎగతాళి చేస్తారు, స్కూల్లో అందరి ముందు ఇన్సల్టీగా ఉంటుంది అంటూ గట్టిగా కేకపడుతూ ఏడుస్తాడు.
ఆ శబ్దంతో లోపలి నుండి కోడలు లలిత పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైంది నందు, ఎందుకేడుస్తున్నావు అని అడిగింది. అమ్మా, నానమ్మను చూడు, ఆమె ఎప్పుడూ ఇక్కడ సోఫాలోనే కూర్చుంటుంది. నా స్నేహితులు ఇంటికి రాబోతున్నారు. ఎంత చెప్పినా నానమ్మ గదిలోకి వెళ్ళట్లేదు. కొడుకు ఏడుపు చూసి కోపంతో లలిత, అత్తయ్య, మీరు మీ గదిలోకి వెళ్ళిపోతే ఈ సమస్య ఉండదు కదా. చిన్న పిల్లవాడిని ఇంతలా సతాయించాలా? నందు చెబుతూనే ఉన్నాడు కదా వాడి స్కూల్లో పిల్లలు వాడిని ఎగతాళి చేస్తారని. మాకంటూ ఒక స్థాయి ఉంది, దాన్ని గౌరవించండి. కోడలి మాటలకు శకుంతల మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. కానీ పాపం, ఎప్పుడూ తన గదిలోనే ఆ నాలుగు గోడల మధ్య ఎంతసేపు గడుపుతుంది? ఆ ఇంట్లో ఎవ్వరూ తనతో సరిగ్గా మాట్లాడరు. అందుకే హాల్లో టీవీ చూస్తూ కాలక్షేపం చేసేది. కానీ అత్తగారి నకిలీ కన్ను వలన గది నుండి బయటికి రావద్దు అని చెప్పేది లలిత. కొడుకు అజిత్కు తన తల్లి పట్ల భార్య వ్యవహారం నచ్చేది కాదు. కానీ ఏమీ చెప్పేవాడు కాదు. రోజులు గడుస్తుండగా ఒకరోజు లలిత భర్తతో చెప్పింది, రేపు ఇంట్లో పార్టీ ఉంది, నా స్నేహితులందరూ వస్తున్నారు. మీకు తెలుసు కదా అందరూ ఎంత గొప్పింటి వాళ్ళో. కానీ మీ అమ్మగారు ఇక్కడే ఎదురుగా కూర్చుండిపోతారు. ఎవరన్నా ఇంటికి వస్తే మొదలు పెట్టేస్తుంది తన ఊరి గోల. ఎదుటి వాళ్ళు వింటున్నారా లేదా కూడా ఆవిడకు పట్టదు. నందు కూడా నిన్న మీ అమ్మ వల్లే ఏడ్చాడు. ఇక నా వల్ల అవ్వదు, మీ అమ్మను ఎక్కడి నుంచైతే తెచ్చారో అక్కడే వదిలి రండి, లేదా ఏదైనా వృద్ధాశ్రమంలో వదిలి రండి, లేకపోతే నేను నందు ఇంటి నుండి వెళ్ళిపోతాం అన్నది లలిత. లలిత, మతి ఉండే మాట్లాడుతున్నావా? ఒంటరిగా ఈ వయసులో అమ్మను ఊరిలో వదిలితే నా పరువేం కావాలి? ఇంత పెద్ద డాక్టర్ అయ్యుండి కూడా సొంత తల్లిని చూసుకోలేడా అంటూ నలుగురు నాలుగు మాటలంటారు. కానీ లలిత మొండిగా తన భర్తకు మీ తల్లి ఈ ఇంట్లో ఉంటే నేను ఉండను అని ఖచ్చితంగా చెప్పేసింది. అటు భార్యను, నలుగురిలో నవ్వుల పాలు అవుతానేమోనని తల్లిని, ఎవరినీ వదులుకోలేని డాక్టర్ అజిత్ ఈ సమస్యకు ఒక పరిష్కారం కనుగొన్నాడు. దీనివలన ఎవ్వరికీ ఎటువంటి సమస్య ఉండదు. మరుసటి రోజు అతను తన తల్లి వస్తువులను మరియు తల్లిని తన ఆసుపత్రికి షిఫ్టు చేశాడు. కొడుకు ఆసుపత్రిలో ప్రైవేటు వార్డుకు చేరుకుంది శకుంతల. అదొక సింగిల్ రూమ్. గదిలో ఒక సింగిల్ బెడ్ ఉంది. తల్లిని సామానులతో పాటు ఆ గదిలో ఉండమన్నాడు కొడుకు. చివరికి ఆమెను కూడా తన కొడుకు మరియు కోడలు ఇంట్లో ఉన్న ఒక పాత వస్తువుగానే చూశారు.
శకుంతల గారి సుఖదుఖాలతో ఎవ్వరికీ పట్టింపు లేదు. ప్రతిరోజు సమయానికి వచ్చి వార్డు బాయ్ భోజనం ఇచ్చేవాడు. ఆమె అతనితో కాసేపు మాట్లాడేది, యోగక్షేమాలు పంచుకునేది. రోగుల కోసం తయారు చేసిన ఆహారం ఆమెకు తినాలనిపించేది కాదు. అయినప్పటికీ ఆమె మౌనంగా మింగేసేది. కొద్ది రోజులకు మలేరియా కారణంగా ఆసుపత్రిలోని ప్రైవేట్ వార్డులన్నీ రోగులతో నిండిపోయాయి. కానీ ఇంకా రోగులు వస్తూనే ఉండటంతో అక్కడ కూడా తల్లి భారమయ్యింది డాక్టర్ కొడుకుకు. తల్లి ఉంటున్న గదిలోని బెడ్ను జనరల్ వార్డులో వేయించాడు. తల్లి కోసం కేటాయించిన ప్రైవేట్ రూము ముగ్గురు రోగులకు కేటాయించాడు. తద్వారా ఎక్కువ సంపాదించొచ్చని. శకుంతల గారికి ఎక్కడ చూసినా చుట్టూ రోగులే రోగులు కనిపించేవారు. రోగుల మధ్య జీవిస్తుండటంతో ఆవిడకు కూడా అస్వస్థత మొదలయ్యింది. కానీ దానితో డాక్టర్ కొడుకు సరిపెట్టలేదు. జనరల్ వార్డును కూడా నిండిపోవడంతో ఆస్పత్రి హాలులో తల్లిని కూర్చోబెట్టాడు. తనను తాను తిట్టుకుంటూ హాస్పిటల్ హాల్లో కూర్చున్న శకుంతల తన కొడుకుతో పాటు ఈ పట్టణానికి ఎందుకన్నా వచ్చానా అంటూ ఆ రోజును గుర్తు చేసుకుంది. అలా కూర్చొని ఆమె తన పాత రోజులను గుర్తు చేసుకుంది. ఎప్పుడైతే పెళ్లి చేసుకుని అత్తగారింటికి వచ్చిందో అప్పటి నుండి తన జీవితమంతా పేదరికంలోనే గడిచింది. ఆమె భర్త పొలాల్లో కూలీగా పనిచేసేవాడు. ఇల్లు గడవడం కష్టంగా ఉండేది. అందుకే శకుంతల కూడా తన భర్తతో కలిసి పొలాల్లో పనిచేసింది. పెళ్ళయ్యాక ఏడాది తర్వాత కొడుకు అజిత్ పుట్టగానే కూతురు అల్లుడి పేదరికం చూసి శకుంతల తల్లిదండ్రులు తల్లి బిడ్డలకు పాలకొరత రాకూడదని ఆమెకు ఆవును బహుమతిగా ఇచ్చారు. శకుంతల తన కొడుక్కి కొంత పాలు ఉంచి ఇల్లు గడవడానికి మిగిలిన పాలను ఇరుగు పొరుగి వారికి అమ్మేది. తన కొడుకు పెరిగే కొద్దీ వారికి ఖర్చులు పెరగడం మొదలయ్యాయి. భార్యాభర్త ఇద్దరూ కొడుకుకు తమలాగా పేదరికంలో కాకుండా పెద్ద చదువులు చదివించాలని, తద్వారా కొడుకుకు మంచి జీవితాన్ని అందించడానికి అతని తల్లిదండ్రులిద్దరూ ఇళ్లల్లో అంట్లు తోమడం, బట్టలుతకడం వంటి పనులు చేసేవారు. కుమారుడు అజిత్ మొదటి నుండి చదువులో తెలివైనవాడు. దాని కారణంగా అతనికి స్కాలర్షిప్ కూడా రావడం ప్రారంభమయ్యింది. అతని తెలివితేటలు మరియు అతని తల్లిదండ్రుల కృషి కారణంగా కొడుకు డాక్టరేట్ పూర్తి చేశాడు. ఈ కొడుకు కోసమేనా నేను నా జీవితమంతా కష్టపడ్డాను అని ఆలోచించడం ప్రారంభించింది శకుంతల. కొడుకు నన్ను ప్రేమగా అమ్మా అని పిలిచినప్పుడు నా కష్టాలన్నీ మర్చిపోయేదాన్ని.
ప్రపంచంలోని ఆనందాన్ని మొత్తం అతని ఒడిలో ఉంచాలనుకునేదాన్ని. కానీ ఇప్పుడు కొడుకుకు నేనే భారమయ్యాను. ఎంతటి అవమానం! శకుంతల గారి ఆత్మాభిమానం ఆవిడను అక్కడ ఉండనివ్వట్లేదు. ఆమె ఓర్పు నశించింది. ఆమె ఒక నిర్ణయానికొచ్చింది. వెంటనే లేచి కొడుకు దగ్గరకు వెళ్ళి, నేను ఇక ఇక్కడ ఉండలేకపోతున్నాను, నన్ను ఊరికి తీసుకెళ్లి వదులు, లేదా నేను ఒంటరిగా వెళ్ళిపోతాను అన్నది. ఇంతమంది రోగుల మధ్య తల్లి ఉండటం అజిత్కు కూడా ఇష్టం లేదు. కానీ తప్పని పరిస్థితి. ఇక తల్లి స్వయంగా చెప్పడంతో అజిత్ తన తల్లిని ఊరిలో వదలడానికి అంగీకరించాడు. మరుసటి రోజు ఆదివారం కావడంతో తల్లిని ఊరిలో దింపడానికి తల్లితో పాటు కారులో బయలుదేరాడు. దాదాపు 50 సంవత్సరాల నుండి అదే ఊరిలో ఉండేవారు కాబట్టి చుట్టుపక్కలో ఉన్న వారికి శకుంతల కుటుంబం అంటే చాలా గౌరవం. శకుంతల మరియు తన కొడుకు వస్తున్నారని ఊరిలో కబురు అందడంతో మూతపడి ఉన్న ఇంటిని పక్కింటి లక్ష్మమ్మ క్లీన్ చేయించింది. అలాగే శకుంతల వస్తుందనే సమాచారంతో ఎదురింటి జానకి భోజన ఏర్పాట్లు చేసింది. అలా ఎవరికి వారు కావలసిన ఏర్పాట్లు చేశారు. కానీ అందరిలో ఒకటే అనుమానం, శకుంతలని తిరిగి కొడుకు ఎందుకు తీసుకొచ్చాడు అని. పక్కింటి లక్ష్మమ్మ అజిత్ను అడిగింది, అమ్మను సామానులతో పాటు తీసుకొచ్చావు, ఏమయ్యింది అని. దానికి అజిత్, అమ్మకి మీరందరూ గుర్తొస్తున్నారు, సరిగ్గా భోజనం చేసేది కాదు, అందుకే కొద్ది రోజులు ఇక్కడ ఉంటే అమ్మకు బాగుంటుందని అన్నాడు అజిత్. కాని పరిస్థితిని అంచనా వేసిన లక్ష్మమ్మ, బాబూ అజిత్, మీ అమ్మ జీవితమంతా కష్టాలతోనే నిండి ఉంది, కాబట్టి నువ్వు మీ అమ్మను మర్చిపోకు అన్నది. అదేంటి పెద్దమ్మా, అమ్మను ఎలా మర్చిపోతాను? అయినా ఈ ప్రపంచంలో నాకు అమ్మ తప్ప ఎవరున్నారు అంటూ, అమ్మా నేను ప్రతి నెలా నిన్ను చూడడానికి వస్తుంటాను అంటూ చేతిలో 5,000 రూపాయలు పెట్టి, అమ్మా నిన్ను చూడడానికి ప్రతి నెలా వస్తూ ఉంటాను కదా, అప్పుడు డబ్బు ఇస్తాను, జాగ్రత్త అంటూ తిరిగి పట్టణానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. మళ్ళీ తన ఇంట్లో ఒంటరిగా ఉండిపోయింది శకుంతల. పక్కింటి వాళ్ళు ఇంటికి కావలసిన కొన్ని సామాన్లు తీసుకొచ్చారు. కానీ ఖర్చులు బాగా పెరిగిపోయిన కారణంగా కొడుకు ఇచ్చిన డబ్బుల్లో అంతా ఖర్చయిపోయి కేవలం 1000 రూపాయలు మిగిలాయి.
చాలా రోజుల తర్వాత కడుపు నిండా భోజనం చేసింది శకుంతల. అలాగే ఆ రాత్రి కంటి నిండా నిద్రపోయింది. మరుసటి ఉదయం నిద్రలేచిన ఆవిడ, మిగిలిన డబ్బుతో ఎన్ని రోజులు గడపగలను? పర్వాలేదులే, కొడుకు ప్రతి నెలా వస్తూ ఉంటాడు కదా అనుకుంటూ కనీసం ఇక్కడ ఒకరితో మాట పడకుండా గౌరవంగా అయినా బ్రతుకుతాను అనుకుంటూ కొద్ది రోజులు బాగానే గడిపింది. తన వద్ద మిగిలిన డబ్బు కూడా అయిపోవచ్చింది. మొదటి తారీఖు రానే వచ్చింది. కొడుకు 3000 రూపాయలు మనీ ఆర్డర్ చేశాడు. కొడుకు కోసం వేచి చూస్తున్న తల్లికి అర్థమయ్యింది ఇక కొడుకు తనను కలవడానికి రాడని. ఏదన్నా పనిలో బిజీగా ఉన్నాడేమో అని సరిపెట్టుకుంది. అలా తర్వాతి 3 నెలలు మనీ ఆర్డర్ పంపాడు కొడుకు. అలాగే శకుంతలకు కూడా ఎటువంటి సమస్య ఉండేది కాదు. ఎలాగోలా చూసి ఖర్చు చేస్తూ గడిపింది. ఇక 4వ నెల నుండి మనీ ఆర్డర్ పంపడం మానేశాడు కొడుకు. ఎలాగోలా కష్టంగానే రోజులు గడుపుతూ వస్తుంది. నెల చివరిలో చేతిలో ఒక్క పైసా కూడా మిగలలేదు. చుట్టుపక్కల ఉండే దుకాణాల నుండి మరియు పాలు ఇలా కావలసిన సామానులన్నీ అప్పుగా తీసుకొని కడుపు నింపుకునేది. ఏంటి శకుంతల, ఈ నెల కొడుకు డబ్బు పంపలేదా? ఫోన్ చెయ్యకపోయావా అని పక్కింటి లక్ష్మమ్మ చెప్పటంతో ఒకసారి కొడుకు ఇంటి ల్యాండ్లైన్ ఫోన్ నెంబర్ పేపర్లో రాసిచ్చిన చీటీని తీసి ఫోన్ చేసింది. కానీ ఫోన్ లిఫ్ట్ చేసిన కోడలు అత్తయ్య గొంతు విని ఫోన్ పెట్టేసింది. ఇంకొకసారి చెయ్యాలని మనసు రాలేదు శకుంతలకు. ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండే శకుంతల ముఖంపై తన బాధ కనపడనివ్వదు. అలాగే నవ్వు వెనక ఉన్న తన బాధ కూడా ఎవ్వరికీ చెప్పుకునేది కాదు. ఒకనాడు పాల వ్యాపారి, అమ్మా, డబ్బు ఎప్పుడు చెల్లిస్తావు అని అడగగా, త్వరలో నా కొడుకు డబ్బు పంపిస్తాడు, నీ అప్పు చెల్లించేస్తాను, అయినా ఎక్కడికి పారిపోను అన్నది శకుంతల నవ్వుతూ. కాని ఈ మాటలైనా ఎన్ని రోజులు? మెల్లమెల్లగా ఒకరోజు పాలు తీసుకోవడం మానేసింది. రేషన్ షాప్కి వెళ్ళడం కూడా మానేసింది. ఇంట్లో రేషన్ బాక్సులన్నీ ఖాళీగా ఉన్నాయి. తినడానికి ఏమీ లేదు. పెట్టె తెరిచి చూసేసరికి ఆమెకు కాస్త జొన్నపిండి దొరికింది. చిన్నవి 2 రొట్టెలు తయారు చేయగలిగిన పిండి. ఎలాగోలా 2 రొట్టెలు వండుకొని అందులో కాస్త పచ్చడి వేసుకొని తినడానికి కూర్చుంది. అంతలో తలుపు బయట నుండి ఒక గొంతు వచ్చింది.
తలుపు వైపు తొంగి చూసింది. ఆకలితో ఉన్న ఒక బిచ్చగాడు బయట నిలబడి ఉన్నాడు. అమ్మా, ఆకలితో ఉన్నాను, కాస్త తినడానికి ఏమన్నా ఇవ్వండి. దేవుడు మీ పిల్లలను చల్లగా చూస్తాడు అన్నాడు ఆ బిచ్చగాడు. ఇది విన్న ఆమె ఒక్కసారిగా ఆగి తన కొడుకు మాట వినగానే ప్లేటులోని ఒక రొట్టెను బిచ్చగాడికి ఇచ్చింది. మిగిలిన రోటీని తినడానికి కూర్చున్న వెంటనే రోజూ మిగిలిన అన్నం పెట్టే కుక్క ఆమె దగ్గరికి వచ్చింది. మిగిలిన రోటీలో సగం కుక్క ముందు పెట్టి సగం రోటీ తిని కడుపు నింపుకుంది శకుంతల. మరుసటి రోజు నుండి తినడానికి ఏమీ లేదు. ఎలా? ఎవరైనా ఒక్కరోజు సహాయం చేస్తారు, 2 రోజులు సహాయం చేస్తారు. అయినా ముందు చేసిన అప్పు తీర్చనే లేదు. ఇక ఏ ముఖంతో ఎవరినైనా మళ్ళీ అప్పు అడగగలను? డబ్బు కోసం ఇళ్లల్లో పనులు చెయ్యనా, లేక గుడి వద్ద తుడవడం లాంటి పనులు చెయ్యనా అని ఆలోచించింది. మరుక్షణం పెద్ద డాక్టర్ తల్లి అవ్వడం మూలాన అటువంటి పనులు చెయ్యలేను అని ఆలోచిస్తూ ఏదో మూలన కొడుకు డబ్బు పంపిస్తాడనే ఆశ. గ్లాసుడు మంచినీళ్లు తాగింది. కాసేపు మంచంపైనే కూర్చుంది. సగం కడుపు నిండడంతో నిద్ర కూడా పట్టట్లేదు ఆవిడకి. కాసేపటికి నడుం వాల్చింది. ఆలోచిస్తూ ఆలోచిస్తూనే నిద్రపోయింది. మరుసటి ఉదయం ఆవిడ ఆకలికి తట్టుకోలేకపోయింది. ఇంటి బయటిదాకా వచ్చి కొడుకు మనీ ఆర్డర్ పంపుతాడేమోనని వీధి చివరిదాకా 1000 కళ్ళతో ఎదురుచూస్తోంది. కాని వీధంతా నిర్మానుష్యం. లోపలికి వచ్చి మంచంపైన కూర్చుని, ఇప్పటిదాకా తెలిసి ఎలాంటి పాపాలు చెయ్యలేదు నేను. భగవంతుడు ఎందుకు ఇలాంటి శిక్ష వేశాడు? ఇన్ని రోజులు పేదరికాన్నే గడిపాను. ఇప్పుడు కూడా తినడానికి తిండి లేక ఆకలితో అలమటిస్తున్నాను అనుకుంటూ ఏడుస్తూ ఒంటరిగా కూర్చున్న శకుంతల వద్దకు పక్కింటి లక్ష్మమ్మ వచ్చింది. ఏమైంది శకుంతల, చాలా బాధపడుతున్నావు? ప్రతి నెలా వస్తానన్న కొడుకు రాలేదని బాధపడుతున్నావా? నేను అర్థం చేసుకోగలను. కన్న కొడుకు ఇలా ఉన్నప్పుడు ఎవరిని దోషి చేయగలం? చెప్పటానికి నీ కొడుకు డాక్టర్, 3 పూటలా భోజనం కూడా పెట్టలేడా? ఇలాంటి కొడుకు ఉన్నా లేకున్నా ఒకటే. లక్ష్మమ్మ మాటలను తిరస్కరిస్తూ, లేదు, నా కొడుకు అలాంటివాడు కాదు. నన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఏదో ముఖ్యమైన పని ఉండి ఉంటుంది, అందుకే మర్చిపోయుంటాడు. నా కొడుకు నన్ను ఎన్నటికీ మర్చిపోడు. నిజంగా అంత తల్లి ప్రేమ ఉన్నవాడైతే నిన్ను ఎందుకు తన ఇంట్లో ఉంచుకోలేకపోయాడు?
ఈ ముసలి తల్లి అతనికి చాలా భారంగా మారింది. అతను వృద్ధాప్యంలో ఉన్న తల్లిని నిస్సహాయంగా మరియు ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళాడు. లక్ష్మమ్మ మాటలు శకుంతలా గారిని ఆలోచింపచేశాయి. కోడలు మనవడు నన్ను కాదనుకున్నారు అనుకున్నాను. లక్ష్మమ్మ చెప్పింది నిజమే కదా. ఊరిలో చదువులేని వ్యవసాయం చేసుకునే అబ్బాయిలు కూడా వాళ్ళ తల్లి తండ్రికి మూడు పూటలా భోజనం పెట్టగలుగుతున్నారు. నా కొడుకు చేసిందేమిటి? చదువుకున్న నా కొడుకు కంటే చదువులేని వీళ్ళే నయం కదా. కుటుంబమంతా కలిసి ఉంటుంది, ఒకరికొకరు సుఖదుఖాలు పంచుకుంటారు అనుకుంటూ ఇంకా ఎన్ని రోజులు నేను నా డాక్టర్ కొడుకు పేరుతో కాళ్లకు సంకెళ్ళు వేసుకుని కడుపు మార్చుకొని కూర్చుంటాను? నా జీవితం ఇలా గడపలేను కదా. నేను ఎవరో పంపిన డబ్బుపై ఆధారపడి ఎంతకాలం ఎదురు చూస్తాను? ప్రస్తుతం నా చేతులు కాళ్ళు కదులుతున్నాయి. అప్పుడు ఎవరికోసమో నేనెందుకు ఎదురు చూడాలి అని ఆలోచిస్తూ లేచి నడుస్తూ గదిలోకి వెళ్ళి అటక మీదున్న తన పాత పెట్టెను చూసింది. అటక మీద నుంచి పెట్టెను దింపి పెట్టె మీద దుమ్ము పేరుకుని ఉంది. దుమ్మంతా తుడిచి పెట్టె తాళం తెరిచింది. పెట్టె పైభాగంలో బంగారు అంచులో మెరుస్తూ అందమైన ఎర్రటి చీర కనిపించింది. శకుంతలాగారు భర్తతో ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు కట్టుకున్న చీర అది. ఆ చీరను చూసి హత్తుకున్న శకుంతలాగారికి కళ్ళల్లోంచి నీళ్లు కారాయి. ఏదో ఆలోచిస్తూ పెట్టెలోని వస్తువులన్నీ ఒక్కొక్కటిగా తీయడం ప్రారంభించింది. అప్పుడు ఒక మూలన ఆమె పెట్టెలో ఉంచిన మూట కట్టిన గోధుమ రంగు సంచి కనిపించింది. దానిని తాకగానే ఆవిడ కళ్ళల్లో మెరుపు. వెంటనే సంచి తెరిచినప్పుడు అందులో పెళ్లి సమయంలో తన భర్త మెడలో కట్టిన మంగళసూత్రాన్ని చూసిన వెంటనే శకుంతల తన రెండు చేతులతో తాకుతూ హృదయానికి హత్తుకుంది. పెళ్ళప్పుడు చేయించిన బంగారు గాజులు కొడుకు చదువు కోసం అమ్మేసింది. కానీ తన భర్త గుర్తుగా ఈ మంగళసూత్రాన్ని భద్రంగా దాచుకుంది. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఈ మంగళసూత్రాన్ని అమ్మకుండా దాచుకుంది. పెట్టెలోని భర్త ఫోటోని చూస్తూ కన్నీటితో, ఈ మంగళసూత్రాన్ని ఇప్పటి వరకు అమ్మలేదు. కానీ ఈ రోజు నా ఈ పరిస్థితిలో నాకు వేరే మార్గం లేదు. మీ ప్రేమ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉంటాయని తెలుసు అంటూ తన కళ్ళల్లోని నీళ్లను తుడుచుకొని పెట్టెలో ఉన్న మరో మూటలోంచి కొన్ని వెండి ఆభరణాలు తీసి వెండి ఆభరణాలు, మంగళసూత్రాన్ని కొంగు చివరన కట్టుకుంది.
ఇంటికి తాళం వేసి బంగారు దుకాణం వద్దకు చేరుకుని తన నగలను చూపించి ఎంతో ఆశతో, బాబూ, ఈ నగలకు ఎంత ధర ఇస్తావు అని అడిగింది. మంగళసూత్రాన్ని చాలా దగ్గరగా చూస్తూ, మంగళసూత్రం బరువు ఎక్కువగా ఉంది, కానీ ఈ పాత వెండి ఆభరణాలకు పెద్దగా డబ్బు రాదు అన్నాడు. చాలాసేపటి ఇద్దరి సంభాషణ తర్వాత 50,000 రూపాయలు శకుంతల చేతిలో పెట్టాడు షాపతను. చేతిలో డబ్బులు తీసుకోగానే కాస్త రిలీఫ్ అనిపించింది శకుంతల గారికి. ఇంటికి చేరుకుని రేషన్ వస్తువులు కొనుక్కుంది. చాలా కాలం తర్వాత శకుంతల కడుపు నిండా భోజనం తినింది. కడుపులో కాస్త ఆహారం పడ్డాక ఆవిడకు రెట్టింపు శక్తి వచ్చింది. మిగిలిన డబ్బును ఎలా ఉపయోగించుకోవాలో ముందే నిర్ణయించుకుంది. ఒక ఆవు లేదా గేదె కొనుక్కుంటే పాలను అమ్మి మంచి డబ్బు సంపాదించవచ్చు. శకుంతలకు ఇంతకు ముందు కూడా ఆవుల పెంపకం పనిచేసింది కాబట్టి ఆవిడకి ఆ పని బాగా తెలుసు. ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా ఆవులను గేదెలను అమ్మే ఊరి పెద్దాయన ఇంటికి చేరుకుని మంచి ఆవును కొనుక్కుని ఇంటికి చేరిన తర్వాత ఆవుకు కావలసిన స్థానమంతా శుభ్రం చేసింది. కాసేపటికి నౌకరబ్బాయి ఆవును తెచ్చి శకుంతలాగారికి అప్పగించాడు. తనతో పాటు తెచ్చిన మేత కూడా ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆవు మంచి మొత్తంలో పాలు ఇచ్చేది. ఆమె ఇంట్లో రోజు 15 లీటర్ల పాలు అందుబాటులో ఉండేవి. తన అవసరాలకు కొద్ది పాలు ఉంచుకుని మిగిలిన పాలను పాల డైరీలో అమ్మడం ప్రారంభించింది. డైరీ వాళ్ళు మంచి మొత్తంలోనే ఆవిడ వద్ద పాలను కొనేవారు. ఇక శకుంతలా గారు సమయానికి బలమైన ఆహారం తీసుకుంటూ ఆరోగ్యంగా ఉంది. ఆవును చాలా బాగా చూసుకునేది. చేతిలో డబ్బు వచ్చింది. అలాగే శకుంతలా గారి ఆత్మవిశ్వాసం కూడా పెరిగింది. ఇక ఇప్పుడు ఒక ఎద్దును కూడా కొనింది. అలాగే తనకు సహాయం కోసం ఒక నౌకరుని పెట్టుకుంది. 62 సంవత్సరాల వయస్సులో కూడా శకుంతలా గారి ఆత్మవిశ్వాసానికి చుట్టుపక్కల వాళ్ళు శభాష్ శకుంతల అనడం మొదలుపెట్టారు. ఆ ఊరిలోని ఎవరైనా పేదింట్లో అమ్మాయి పెళ్ళైతే శకుంతలా గారు సహాయం చేసేది. పాలు పెరుగు అన్నీ ఫ్రీగా అందించేది. శకుంతలను ఊరిలో అందరూ మెచ్చుకునేవారు. ఇక అటు పట్టణంలోని కొడుకు అజిత్ తల్లిని మర్చిపోయాడు. ఒకరోజు విదేశాల్లో ఉంటున్న అజిత్ మామయ్య వేణునాథ్ భారతదేశానికి వచ్చి సరాసరి ఎయిర్పోర్ట్ నుండి పట్టణంలోని అజిత్ ఇంటికి వెళ్ళాడు. అజిత్ మరియు లలిత ఇదేంటి మామయ్య ఇక్కడా అన్నట్టు లోపలికి ఆహ్వానించారు.
ఇంటి లోపలికి వచ్చిన వేణునాథ్ చెల్లెలు శకుంతల గురించి అడగగా అజిత్ మరియు లలిత ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని, అంకుల్, అత్తయ్య గారికి ఇక్కడి వాతావరణం తిండి పడలేదు. ఆవిడకు ఇక్కడ ఉండాలనిపించక ఊరికి తిరిగి వెళ్ళిపోయింది అన్నది లలిత. అజిత్ మరియు లలిత ముఖాలను చూసి పరిస్థితి అంచనా వేసిన వేణునాథ్ గారు, సరే మనమందరం కలిసి రేపు ఊరికి బయలుదేరదాం అంటూ విశ్రాంతి తీసుకోవటానికి వెళ్ళాడు. మరుసటి ఉదయం అందరూ కలిసి శకుంతల ఇంటికి చేరుకున్నారు. వెంటనే పక్కింటి లక్ష్మమ్మ ఇంటి బయటికి వచ్చి, బాబూ, 4 నెలల క్రితం అమ్మను వదిలేసి వెళ్ళిపోయావు. ఒక్కసారైనా ఆవిడ ఎలా ఉందో చూడడానికి రానంత బిజీ అయ్యావా? ఏమమ్మా కోడలా, మీ అత్తయ్య కన్ను బాలేనందున ఇంటి నుండి వెళ్ళగొట్టావా అన్నది. ఈ మాట వినగానే వేణునాథ్ అజిత్ లలితని కోపంగా చూశారు. ఇక అందరూ ఇంటి లోపలికి వెళ్లారు. కానీ ఇంటి ఆవరణలో అడుగు పెట్టగానే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయారు. ఆవు ఎద్దు కట్టేసి ఉన్నాయి. అక్కడే ఒక అబ్బాయి ఎద్దుకి మేత తినిపిస్తున్నాడు. లోపలి నుండి శకుంతల ఆవు పాలను తీయడానికి పెద్ద పాల క్యాన్ పట్టుకొచ్చింది. తల్లిని చూసిన అజిత్ తల్లి పాదాలను పట్టుకొని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. అంతలో వేణునాథ్, వా అజిత్, తల్లి తండ్రి పేరు నిలబెట్టావు. వారిలాగా నువ్వు పేదరికాన్ని చూడకూడదని నీ తల్లి తండ్రి నీ కోసం చేసిన త్యాగాలు చూసిన వాడిని నేను. కొడుకు ఉండి కూడా శకుంతలకు ఇటువంటి రోజు చూడవలసి వస్తుంది అనుకోలేదు. అంతలో శకుంతల, ఇందులో అజిత్ తప్పు ఏమీ లేదు, నేనే వచ్చేశాను అన్నది. ఏమమ్మా లలిత, మీ అత్తయ్య కన్ను అలా అవ్వడానికి కారణం మీ ఆయనే. అజిత్ చిన్నప్పుడు శకుంతల ఒడిలో పడుకొని ఉండగా కొడుకు కోసం స్వెటర్ కుడుతున్న తల్లి కంటిలో ఆ సూదిని గుచ్చాడు. ఈ మాట విన్న కొడుకు కోడలు, మా ప్రవర్తన పట్ల మేము చాలా సిగ్గుపడుతున్నాము అన్నది కోడలు. ఇక నుండి నీకు ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటాము, మాతో రా అమ్మా అన్నాడు కొడుకు. నానమ్మ, ఇక నుండి నువ్వు ఈ పనులన్నీ చెయ్యకు, మాతో రా అన్నాడు మనవడు. అందరినీ లేపి హత్తుకొని తల్లి కదా అందరినీ క్షమించింది. కానీ కొడుకుతో కోడలితో వెళ్ళటానికి నిరాకరించింది. కానీ కొడుకు పదే పదే ప్రాధేయపడ్డాడు. లేదు బాబూ, ఇక మీతో పాటు మీ ఇంటికి రావడం అనేది జరగని పని. దేవుడి దయవలన నేను ఈ నా ప్రపంచంలో చాలా సంతోషంగా ఉన్నాను. అన్నిటికంటే మించి ఇక్కడ గౌరవంగా బ్రతుకుతున్నాను అన్నది.
తిరిగి వెళుతూ కొడుకు తల్లికి డబ్బు ఇవ్వబోయాడు. ఎప్పుడైతే అజిత్ డబ్బు ఇవ్వటానికి చెయ్యి చాచాడో శకుంతలకు సగం రొట్టె తిని కడుపు కాల్చుకున్న రోజులు గుర్తుకు వచ్చాయి. ఇప్పుడు నాకు నీ డబ్బు అవసరం లేదు, నీకే పనికొస్తాయి, నీ వద్ద ఉంచుకో. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఒక వ్యక్తి విజయం సాధించిన తర్వాత గర్వపడకూడదు, అలాగే ప్రతికూల పరిస్థితులలో నిరుత్సాహపడకూడదు. కొడుకు పైన ఆధారపడకుండా ఆత్మవిశ్వాసంతో శకుంతల వేసిన ఈ అడుగును మీలో ఎంతమంది సమర్థిస్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియపరచండి.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to కలియుగం కథలు. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.